దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎండిన బ్రతికే కావచ్చు నీ బ్రతుకు. ఈరోజు అందరూ చులకనగా చూడేసేటువంటి బ్రతికే కావచ్చు నీ బ్రతుకు. ఈరోజు నిన్ను అందరూ కూడా హేళన చేసేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఈరోజు అందరూ కూడా నిన్ను చూసి ఎగతాళి చేసి నీ నుండి దూరంగా వెళ్ళిపోయేటటువంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఈరోజు నీ రక్త సంబంధికులు నిన్ను చూసి నీ ముఖం మీద కేకరించి ఉమ్మి వేసే స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఈరోజు నీ స్నేహితులు కూడా నీ జీవితం నుండి విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయి ఉన్నారేమో. ఈరోజు నీ రక్త సంబంధికులు నీ నుండి దూరం అయిపోయారేమో. ఈరోజు నీ తల్లిదండ్రులు నిన్ను విసర్జించే వారిగా ఉన్నారేమో. కానీ భయపడకు. పరిస్థితులు ఏదైనా కూడా, స్థితిగతులు ఏదైనా కూడా, ఎటువంటి పరిస్థితులలో ఉన్నా కూడా నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకు. ఎందుకంటే ఆయన సజీవుడు, శూన్యములో నుండి సమస్తమును చేయగలిగినటువంటి దేవుడు, మట్టి ముద్దకు జీవాన్ని పోసినటువంటి దేవుడు, ఆదాము అవ్వను సృజించినటువంటి దేవుడు, యోబును అనేక రకాలైనటువంటి సమస్యల నుండి విముక్తి కలిగించినటువంటి దేవుడు, ఇశ్రాయేలీయులైనటువంటి ఆ ప్రజలను ఐగుప్తు దేశం నుండి విడిపించినటువంటి దేవుడు. ఈరోజు నీ సమస్యల నుండి, నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుండి దేవుడు వాటన్నిటిని కూడా నీ నుండి విడిపిస్తాడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నిటిని కూడా నీ జీవితంలో నుండి విడిపించే విధంగా సాతాను తరిమి కొడతాడు. ఈరోజు సాతాను అపవిత్ర ఆత్మలు నీ జీవితంలో ఉండి అనేక విధాలుగా నువ్వు బాధపడుతున్నటువంటి జీవితాన్ని నువ్వు దేవుని పాదాల చెంత పెడితే దేవుడు ఆ మొరను ఆలకించి నీ జీవితాన్ని సాతాను చేతుల నుండి విముక్తి కలిగించే దేవుడు మన దేవుడు. శూన్యము నుండి సృష్టిని కలిగించినటువంటి దేవుడు ఈరోజు ఈ రాత్రికాల సమయంలో నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యను విముక్తి కలిగించబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబంలో ఉన్నటువంటి అనారోగ్యాలను దేవుడు విముక్తి కలిగించబోతున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఉన్నటువంటి హేళన బ్రతుకును, అపహాసము చేసేటువంటి నీ జీవితాన్ని, హేళన చేసేటువంటి నీ జీవితాన్ని, నీ జీవితం నుండి, నీ కుటుంబంలో నుండి, నీ ముందు దూరంగా వెళ్ళిపోతున్నటువంటి నీ శత్రువుల నుండి, నీ స్నేహితుల నుండి, నీ రక్త సంబంధికుల నుండి సమాధానమైనటువంటి ఆ సమాధానకర్తే సమాధానము కలిగిస్తాడు. ఇవన్నీ కూడా విన్న నువ్వు ఈ రాత్రికాల సమయంలో తల వంచి ప్రార్థన చేసి, మోకాళ్ళ మీద నువ్వు ప్రార్థన చేస్తే ఇవన్నీ కూడా నీ జీవితంలో కలిగి ముందు ముందుకు అడుగు వేసే విధంగా దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్.